Welcome to Nivas news. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మర్చిపోకుండా బెల్ సింబల్ని క్లిక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. నరేంద్ర మోదీ రక్ష దేశానికి శ్రీరక్ష. ప్రధాని మోదీ జన్మదినం సందర్భంగా రక్తదాన శిబిరం. ఖమ్మం, సెప్టెంబర్ పదిహేడు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ డెబ్బై నాలుగవ జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో దేశవ్యాప్తంగా నిర్వహిస్తున్న సేవా పక్షోత్సవాలు కార్యక్రమంలో భాగంగా భారతీయ జనతా యువమోర్చా జిల్లా శాఖ అధ్యక్షులు అనంత్ ఉపేందర్ గౌడ్ ఆధ్వర్యంలో ప్రధాని నరేంద్ర మోదీ జన్మదినం సందర్భంగా భారతీయ జనతా పార్టీ జిల్లా కార్యాలయంలో మెగా రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా జిల్లా పార్టీ అధ్యక్షులు గల్లా సత్యనారాయణ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, నవభారత నిర్మాత స్వామి వివేకానంద వారసులు ప్రియతమ ప్రధాని నరేంద్ర మోదీ జన్మదినం సందర్భంగా జిల్లాలో తలసేమియా వ్యాధిగ్రస్తులకు బీజేవైఎం ఆధ్వర్యంలో రక్తదానం చేయడం చాలా సంతోషకరమైన విషయమని అన్నారు. సంక్షేమ పథకాలను సబ్కా సాత్, సబ్కా వికాస్, సబ్కా విశ్వాస్, సబ్కా ప్రయాస్ సిద్ధాంతంతో చిట్ట చివరన ఉన్నటువంటి పేదవాళ్లకు కేంద్ర ప్రభుత్వ సంక్షేమ పథకాలు అందటం నరేంద్ర మోదీ కృషి అన్నారు. బీజేవైఎం జిల్లా అధ్యక్షులు అనంత్ ఉపేందర్ గౌడ్ మాట్లాడుతూ, కేంద్రంలో భారతీయ జనతా పార్టీ ఏర్పడిన తర్వాత దేశ ప్రజల అవసరాల మేరకు అనేక బిల్లులను ప్రవేశపెట్టిన ఏకైక ప్రధాని మన నరేంద్ర మోదీ కావటం, ఆయన జన్మదినం జిల్లా పార్టీ కార్యాలయం జరుపుకోవటం చాలా సంతోషకరమైన విషయమని అన్నారు. రక్తదాన శిబిరానికి సహకరించిన జిల్లా పార్టీ అధ్యక్షులు గల్లా సత్యనారాయణకి, ప్రభుత్వ ఆసుపత్రి సిబ్బందికి ప్రత్యక్ష ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. ఈ రక్తదాన శిబిరంలో బీజేపీ రాష్ట్ర నాయకులు సాగర్, మందా సరస్వతి, జి శ్యామ్ రాథోడ్, అల్లిక అంజయ్య, బోయిన్పల్లి చంద్రశేఖర్, నెల్లూరు వెంకటేశ్వరరావు, యార్లగడ్డ రాఘవేంద్రరావు, రవి రాథోడ్, మోహన్ రాథోడ్, రవితేజ, డి కొండ కొండ శ్యామ్, శ్రీకాంత్, కోటేశ్వరరావు, బోయిన్పల్లి ప్రభాకర్, వెంకటేష్ దాస్, బాణ్య నాయక్, మధు తదితరులు పాల్గొన్నారు.